Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి అయితే మినపగారెలు ఎలా చేయాలో చూపిస్తాను. మా సైడ్ అయితే మినపగారెలు అని అంటారు, లేదా వడలు అంటారు, మినప వడలు అంటారు. సో మీ ప్రాంతంలో ఏమని అంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు అన్ని కొత్త కొత్త నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. సో ఇలాంటి ఎన్నో రుచికరమైన వంటలన్నీ కూడా మీకు నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుందండి. చూడండి, ఇలా మంచిగా ముందు రోజు నైటే 2 గ్లాసులు అంటే అర కేజీ మినపగుళ్ళనైతే ఇక్కడ నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను ఓవర్ నైట్, లేదా ఒక 3 to 4 hours కూడా నానబెట్టుకోవచ్చు. బట్ నేనైతే ఇలా నైట్ ఇంకా 11 o'clock అలా నానబెట్టేసుకొని మార్నింగ్ లేవగానే 5:30కి అలా లేసేసి ఇంకా ఇవైతే గ్రైండర్కి అయితే వేసుకోవచ్చు, లేదంటే మిక్సీకి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీకి వేసుకున్నాను. మిక్సీకి వేసుకున్నా కూడా కొంచెం అంటే సాఫ్ట్గా వచ్చేంత వరకు కూడా మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా పట్టేసుకున్నాక కొంచెం వాటర్ తడి తీసుకొని ఇలా మంచిగా అయితే వడ అయితే వేసుకుంటున్నాను. చూడండి, మా ఇంట్లో అయితే ఈ వడలు తినైతే ఎంత బాగా వచ్చాయో, మంచిగా ఉన్నాయి అనేసి అందరూ అన్నారు. సో ఇలా చేసుకుంటే మీరు కూడా నీట్గా వస్తుంది అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. సో ఇలా వేసుకున్న వడలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా నీట్గా వేసుకొని కాల్చేసుకోవడమే. దీంట్లో ఇంకా పల్లి చట్నీ లేదా సాంబార్ కాంబినేషన్ ఉంటుంది కదా. సో నేనైతే దీనికి సాంబార్ ఇంకా పల్లి చట్నీ కూడా చేశాను. సో ఈ వడల మీద సాంబార్ వేసుకొని దానిపైన కొంచెం థిక్ పల్లి చట్నీ వేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే అసలు ఇంకోసారి మళ్ళీ చేసుకొని కూడా తినేస్తారు, అలా అంత బాగా వస్తుంది. మనకి ఎప్పుడైనా వడలు నీట్గా వేయడానికి రాలేదంటే చిన్న టిప్ అండి, ఇలా వాటర్లో చేయి తడి అద్దుకొని కొంచెం ఇట్లా ఇట్లా లూజ్గా తీసేసుకొని వేసుకోవచ్చు. చూడండి, అయితే ఇంకా ఫస్ట్ వాయికి ఇంకా చిన్నది వేసేసాను, దాన్ని తీసి ఇంకా పక్కకు వేసేస్తున్నాను. ఇలా నీళ్ళ తడి అద్దుకొని మంచిగా నీట్గా వేసుకోవచ్చు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి మంచి మంచి వంటలన్నీ కూడా మీకు వచ్చేస్తుంటాయి. చూడండి, ఇట్లా మంచి గోల్డ్ బ్రౌన్ కలర్ అంటే బంగారు వర్ణం అంటారు కదా, అలా మంచిగా రంగు కలర్లోకి వచ్చాక ఇలా మంచిగా తీసేసుకొని చూడండి. ఇంకా ఇందులో అయితే ఇంకా ఆయిల్ కింద కొంచెం కూడా 1 డ్రాప్ కూడా ఆయిల్ రావట్లేదు. అండ్ ఇంకా ఆయిల్ అసలు పట్టేయదు. సో ఇలా చేసుకుంటే ఏంటంటే మనకు ఆయిల్ ఎక్కువగా మనకి బయట కొనుక్కున్నాం కదా, దాంట్లో అయితే మొత్తం ఆయిల్ ఇంకా ఓవర్ ఫ్రై చేసిన ఆయిల్ని రీయూజ్ చేస్తుంటారు కదా. సో ఇలా ఇంట్లో చేసుకోవడం మన హెల్త్కి ఎంతో మంచిగా ఉంటుంది. అలాగే పిల్లలు అయినా పెద్దవాళ్ళు అయినా చాలా బాగా ఇష్టపడుతుంటారు. సో చూడండి, ఇందులో అయితే ఇట్లా డీప్ ఫ్రై చేసి తీస్తుంటే ఆయిల్ కొద్ది కూడా ఇంకా వడలకి అస్సలు పట్టేయలేదండి. ఇలా నీట్గా మంచిగా మనకి షేప్ రాకుండా సరే ఇంట్లో చేసుకోవడం చాలా బెటర్. చూడండి, అసలు ఆయిలే పడట్లేదు. ఇట్లా ఇంట్లో చేసుకొని తింటే ఎంతో హెల్తీ కదా. సో ఇలా మీకు షేప్ రాలేదు అంటే ఇంకా మనకి టీ జాలి ఉంటుంది కదా, ఆ జాలి మీద కూడా యూట్యూబ్లో చూపిస్తుంటారు కదా, అలా టీ జాలి ఉంటుంది కదా, దానిపైన ఇట్లా వేసుకొని ఇంకా నేనైతే స్టార్టింగ్లో అలానే ట్రై చేస్తుండే, ఇంకా పోతూ పోను అదే మంచిగా ఈజీగా అలవాటైపోతుంది. సో టీ జాలి రివర్స్ పెట్టేసి దానిపైన వడ పెట్టేసి అలా ఇంకా ఆయిల్లోకి ఇట్లా డిప్ చేయడం అంతే. సో అలా వేస్తే కూడా నీట్గా రౌండ్గా షేప్లో వచ్చేస్తాయి. ఇంకో ఇక్కడైతే నేను వడ రెండు అంటుకొని పోయాయి. సో పప్పు పక్కన పప్పుచారు అయితే లైక్ సాంబార్ అయితే ఇంకా కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకా ఈ వడలు రెడీ అయిపోయాక సాంబార్ వేసుకొని తినడం అంతే. చూడండి, ఇక్కడ రౌండ్ వచ్చేసి ఈ రెండు వడేసినాయి కదా, అంటుకొని ఉన్నాయి కదా. నేను దీన్ని ఎలా తీసానంటే చూడండి, ఇలా ఉంటుంది కదా సీక్ లాగా, దాంతో పట్టేసి ఇంకా వెడల్పు ఇట్లా అనేసేసిన రెండు విడిపోయి వచ్చేసాయి. సో ఇవి కూడా మంచిగా గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని రివర్స్ చేసేసినాక చూడండి మంచి కలర్ వచ్చేసినాయి. సో ఇదైతే మూడో వాయి, నాకైతే మూడు అంటే 3 టైమ్స్ వేసాను ఇది ఇప్పటికీ. చూడండి, ఇంట్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు మనకి ఎక్కువ వడలు పడుతుంటాయి కదా. సో చూడండి, అది అందులో పడిపోయింది. నేను ఇంకొక వాయి కూడా ఇలాగే వేసేసుకున్నాను.
మంచిగా నీట్గా మనకి ఆయిల్ చూడండి ఎంత నీట్గా ఉందో. అసలు ఆయిల్ అయిపోయినట్టు కూడా అనిపించట్లేదు. ఇంత ఇలా నీట్గా మనకి ఎక్కువగా నానబెట్టకుండా ఇలా మంచి కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతే మనకి నీట్గా రౌండ్గా షేప్లో ఉన్నటువంటి ఎంతో రుచికరమైన వడలైతే మనకి రెడీ అయిపోతుంటాయి. మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.